కొంతమంది ముస్లిం యువకులు దళిత హిందూపై దాడి చే చేయడం జరిగింది. ఇటీ వార్త నగరంలో నగర ప్రజలను దిగ్భ్రాంతులకు గురి చేస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. రామ వరంగల్కు చెందిన భరత్ అనే యువకుడు రామగుండంలో కార్ డ్రైవర్ పనిచేస్తున్నాడు. అదే రామగుండానికి చెందిన ముస్కాన్ ముస్లిం అమ్మాయి, వీరిద్దరూ గత సంవత్సరంన్నరగా ప్రేమించుకుంటున్నారు. ముస్కాన్ తన అక్క ఇంటికి సిద్దిపేట వెళ్తుండగా రామగుండంలో బస్ ఎక్కి భరత్కి ఫోన్ చేసి రమ్మని, బసంత్ నగర్లో దిగుతాను రా, నువ్వు రా అని చెప్పింది. భరత్ అక్కడికి వెళ్ళి ముస్కాన్ను తీసుకొని కరీంనగర్లోని రేకుర్తి తన ఫ్రెండ్ వద్ద డబ్బులు తీసుకోవడానికి వస్తుండగా బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద నుండి భరత్ని బైక్పై వెళ్తుండగా వాళ్ళందరినీ నలుగురు వ్యక్తులు వాళ్ళందరినీ ఫాలో చేసి వాళ్ళిద్దరిని ఫాలో చేసి రేకుర్తి వెళ్ళిన తర్వాత ఆరుగురు కలిసి ఆరుగురు ముస్లిం యువకులు వీళ్ళిద్దరిపై దాడి చేయడం జరిగింది. అతన్ని కొట్టి బైక్పై అబ్బాసమి మాజీ డిప్యూటీ మేయర్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి ఆఫీస్కి తీసుకొని వెళ్ళి అక్కడ దాదాపు మూడు గంటలకు పైగా చిత్రహింసలు పెట్టి కొట్టడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్నను పిలిపించి కూడా చెప్పులతో కొట్టిపించి నీ దాహమైతుంది నీళ్ళు ఇవ్వమని అడిగినందుకు యూరిన్ పోస్తాం తాగురా అని, నువ్వు మా ముస్లిం అమ్మాయిని ప్రేమిస్తావా, యూరిన్ పోస్తాం తాగు అని కూడా అనడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తన అన్న మాకు బజరంగల్ వాళ్ళు మాత్రమే మమ్మ మా తమ్ముడిని కాపాడతారని విషయం తెలుసుకున్న వాళ్ళ అన్న మాకు ఫోన్ చేయగా మేము సిపి సార్ గారి నెంబర్ ఇచ్చాము. నెంబర్ ఇచ్చిన వెంటనే వారు వాళ్ళ అన్న సిపి సార్కి ఫోన్ చేసి చెప్పడం చెప్పడంతో సిపి సార్ త్రీ టౌన్కి ఫోన్ చేయడం జరిగింది. మేము బజరంగల్ కార్యకర్తలం మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలం అందరం కలిసి త్రీ టౌన్కి వెళ్ళి వాళ్ళ తమ్ముడిని తీసుకొని ఫిర్యాదు చేయడం జరిగింది. త్రీ టౌన్ పోలీస్ వాళ్ళు ఇది మా పరిధిలోకి రాదు, కొత్తపల్లి పరిధిలోకి వస్తుందని చెప్పడంతో బజరంగల్ మరియు విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరం కలిసి కొత్తపల్లి పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగల్ ఒకటే డిమాండ్ చేస్తుంది, అబ్బాస్ అనే ఒక గుండాను మరియు వాని అనుచరులను ఇంకా లోతుగా పరీక్ష చేసి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగల్ డిమాండ్ చేస్తుంది. ఖబర్దార్ మతోన్మాది గుండాలారా, మీరు ఎటువంటి హిందూ అబ్బాయిల మీద కానీ చేయి చేస్తే ఊరుకునే లేదు. అదేవిధంగా ఈ ఎంఐఎం నేతలు హైదరాబాదు, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి నగరాల్లో వీళ్ళ యొక్క అరాచకాలు ఎక్కువైనాయి. ఎక్కడ కానీ ఈ నగరాల్లో హిందూ అమ్మాయిల ముస్లిం అమ్మాయిలను హిందూ అబ్బాయిలు ప్రేమిస్తే వారిని ఇదే విధంగా చిత్రహింసలు పెట్టి పెడుతున్నారు. అబ్బాస్ అనే ఒక దుర్మార్గుడు గత రెండు వేల ఐదు నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడు. వీరిని తక్షణమే సిపి సార్ వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్లు ఓపెన్ చేసి వీళ్ళను వీళ్ళపై కమ్యూనల్ షీట్లు ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో ప్రత్యక్షంగా సిపి సారు సానుకూలంగా స్పందించి వీరిపై కేసులు పెట్టడం జరిగింది. మేము సిపి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాము. అలాగే కొత్తపల్లి ఎస్ఐ ఎస్ఎస్ మూర్తి గారికి కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. కన్నం శంకర్.